యోగాతోనే ఆరోగ్యం సాధ్యం. యోగాను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. యోగా చేయడంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని, వ్యాధులు దరిచేరవని నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. అంతర్జాతీయ యోగా మాసోత్సవాల్లో భాగంగా బుధవారం నగర పంచాయతీ ఆవరణలో యోగా శిక్షణ కేంద్రం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం నగర కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ యోగా అనేది మన పూర్వీకుల నుంచి వచ్చిన విద్య, దీనిని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, ఈ శిక్షణ తరగతులు జూన్ 21 వరకు ఉదయం 7 గంటలకు నిర్వహించడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవాళ్లు పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, యోగా మాస్టర్లకు, ఇక్కడ యోగా చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యోగా చేయడం వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని సమస్యలకి డాక్టర్లు కూడా నయం చేయలేని కొన్ని సమస్యలు ఉంటాయి. అవి యోగా చేయడం వల్ల నయం అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజు ఉదయాన్నే ఒక అరగంట, గంట యోగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో యోగాంధ్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కూడా, మన రాష్ట్రంలో ముఖ్యంగా యోగాంధ్ర మన పేరు దాన్ని బాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు, విలేజ్లు, సిటీలు అందరూ కూడా ప్రజలకి యోగా మీద అవగాహన కల్పించి, యోగా మన పూర్వీకుల నుంచి వచ్చిన మన సంపద, సనాతన ధర్మం నుంచి వచ్చిన మన సంపద. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. యోగాతోనే సాధ్యం. ఎంత ఉన్నా కూడా ఆరోగ్యంగా ఫిట్గా లేకపోతే శరీరం దుర్భరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి అన్న కార్యక్రమంతో మన సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కూడా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మనం ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో మన యోగా గురువు గారు బ్రహ్మయ్య గారు, తడపల్లి పద్మ గారు, లక్ష్మీనారాయణ గారు, మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్ గారు మరియు మా మెప్మా సిబ్బంది, మా సిబ్బంది మరి మిగతా ట్రైనర్స్ అందరూ కూడా ఈరోజు యోగాని చక్కగా 7 o'clock start చేసి 8 దాకా చేసి దీన్ని కంటిన్యూ చేస్తాము. జూన్ 21 వరకు కూడా ఈ యోగా కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి అందరు ప్రజలు కూడా వెంటనే ఎన్రోల్ అయ్యి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందరూ కూడా యోగా నేర్చుకొని వాళ్ళు ఫిట్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.